కేంద్ర ప్రభుత్వం సంబంధిత కేంద్రమంత్రితో మాట్లాడి తెలంగాణకు సైనిక్ స్కూల్ మంజూరయ్యేలా కృషి చేస్తానని మెదక్ ఎంపీ రఘునందన్ రావు హామీ ఇచ్చారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా దమ్మాయిగూడలోని క్రాంతికీన్ పాఠశాలలో జరిగిన అవార్డుల ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా రఘునందన్ రావు హాజరయ్యారు. గతేడాది నవోదయ, సైనిక్ స్కూళ్లలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు అవార్డులు అందించడంపై హర్షం వ్యక్తం చేశారు. దేశ భవిష్యత్ అంతా విద్యార్థుల మీదే ఆధారపడి ఉందన్న బీజేపీ ఎంపీ పిల్లలపై బలవంతపు చదువులు రుద్దడం సరికాదని వెల్లడించారు. వారికి నచ్చిన రంగంలో ప్రోత్సహించాలని సూచించారు. వేరే రాష్ట్రంలోని సైనిక్ స్కూళ్లలో చేరిన రాష్ట్ర విద్యార్థులకు సైతం అండగా ఉంటామని స్పష్టం చేశారు.
ఏళ్ళ తర్వాత ఇప్పుడున్న ఎవరు ఎక్కడుంటే వాళ్ళు ఎక్కడికి పోతే అని చెప్పారు. కొత్తగా మరి మన దగ్గర సైనిక్ స్కూల్ లేవు, మనకు సైనిక్ స్కూల్ పెట్టుకోవాలనే ఆలోచన అప్పుడున్న ప్రభుత్వం చేయలేదు. ఇప్పుడు నేను మాట్లాడితే రాజకీయం అవుతుంది. నా దృష్టికి వచ్చిన తర్వాత తెలంగాణకి సైనిక్ స్కూల్ విషయంలో చాలా స్పష్టంగా భారతీయ జనతా పార్టీ ఎంపీగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తున్నాను. సాధ్యమైనంత తొందరగా తెలంగాణకి సైనిక్ స్కూల్స్ తీసుకురావడంలో మెదక్ పార్లమెంట్ సభ్యునిగా, ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డగా 100% తెలంగాణ కోసం కష్టం. తెలంగాణకి సైనిక్ స్కూల్ వస్తే దాంట్లో ఎవరికి ఎట్లాంటి సందేహం ఉండాల్సిన అవసరం లేదు.